హలో అండి, ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన మంచి పప్పుచారు అయితే చేశానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సాంబార్ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అయితే పిల్లలు చాలామంది అన్ని కూరగాయలు తినరు కదండి, ఇలా అన్ని కూరగాయలు కలిపి ఒకే సాంబార్ చేసామనుకోండి పప్పుచారు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి సాంబార్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అన్ని కూరగాయలు వేసి సాంబార్ చేసి చూడండి, అన్ని ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, పిల్లలు సాంబార్ కూడా ఇష్టంగా తింటారనమాట. ఇంకెందుకండి లేట్ చేయటం, ఈ పప్పుచారుని ఎలా చేశానో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీ అయిన సాంబార్ అండి. ఇది ఇడ్లీలోకి తిన్నా ఎక్సలెంట్గా ఉంటుంది, వాసన అయితే సూపర్గా వస్తుందండి. ఇందులో సాంబార్ పౌడర్ కూడా వేశాను. ఇందులో ఏమేమి కూరగాయలు వేశానో చూడండి, ఎన్ని కూరగాయలు వేశానో. ములక్కాయ, దోసకాయ, దొండకాయ, బెండకాయ, ఆలుగడ్డ, టమాటా, క్యారెట్, చూడండి ఎన్ని కూరగాయలు వేశానో. ఇవన్నీ పిల్లలకి నచ్చకపోయినా సరే ఈ సా చారు తిన్నారనుకోండి, అందులో ఉన్న రసం అంతా ఈ చారులోకి వెళ్తుంది కాబట్టి కూరగాయల అన్నిటి కూడా ఒక్క చారు తిన్నా కూడా సరిపోతుంది అనమాట. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఇది సాంబారు ఎలా ప్రిపేర్ చేశానో వెళ్ళి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా పప్పు అయితే ఉడకబెట్టి ఉంచుకున్నానండి. ఇది వచ్చేసి ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు ఏమో పెసరపప్పు, రెండు కలిపి ఇలా ఉడకబెట్టి ఉంచుకున్నాను. కొద్దిగా తీసాను అనమాట ఉత్తపప్పు కోసము. ఇది వచ్చేసి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టి ఉంచుకున్నానండి ముందుగానే. ఇప్పుడు పప్పుచారు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సాంబార్ కోసం వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా నీట్గా కట్ చేసి ఉంచుకున్నానండి. సొరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, దోసకాయ, ఇక్కడ వచ్చేసి దొండకాయ, ఇవి వచ్చేసి ఆలుగడ్డ, క్యారెట్, బెండకాయ, టమాటా, ఇవన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఎక్కువగా పిల్లలు ములక్కాయలు ఇంకా సొరకాయలు తింటారు కాబట్టి అవి ఎక్కువ క్వాంటిటీ వేసాను. మిగతావన్నీ ఒక రెండు బెండకాయలు, ఒక క్యారెట్, ఒక ఆలుగడ్డ, మూడు దొండకాయలు, ఒక దోసకాయ, ఒక టమాటా ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇంకా తాలింపు కోసమేమో ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, తాలింపు గింజలు, పసుపు, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలండి ఒక ఐదారు అయితే ఇలా దంచి కచ్చాపచ్చగా దంచి ఉంచుకున్నాను. కారం, కొత్తిమీర, ఇంతే అండి. ఇవన్నీ కూడా తాలింపు కోసం. ఇప్పుడు పప్పుచారు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీటన్నిటితో పాటుగా సాంబార్ పౌడర్ అండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ ఇది వేసుకోవటం వల్ల. చూడండి, సాంబార్ పౌడర్, మసాలా పౌడరు చాలా చాలా బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. మనం హోటల్లో ఎలా అయితే ఉంటుందో అలా వస్తుందన్నమాట. అది వేసుకోవటం వల్ల. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే ఇలా వెడల్పాటి ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఎందుకంటే మనం వేసుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఉడకాలంటే ఇలా వెడల్పు గిన్నె అయితే పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను తాలింపు గింజలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇందాక చెప్పటం మర్చిపోయాను అనమాట. కొంచెం అంటే కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గిపోయాయి కదా, దీంట్లో మనం కట్ చేసి ఉంచుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని చక్కగా ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు వేసేసుకొని చక్కగా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవన్నీ చక్కగా మగ్గిపోతాయండి కూరగాయలన్నీ కూడా. ఒక ఐదు నిమిషాలు అయితే ఈ కూరగాయలన్నీ మగ్గించుకుందాం. ఈ చింతపండు నీళ్ళన్నీ దీంట్లో పోసానండి. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు కారం వేసేసుకొని, ఉప్పు అయితే వేయట్లేదండి, ఎందుకంటే నేను ఉత్తపప్పు ఉడికిచ్చేటప్పుడే ఉప్పు అయితే వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ముక్కలన్నిటిలో కూడా కొంచెం ఉప్పు వేసాను కాబట్టి ఇదంతా ఆ ముక్కలలో వేసుకున్న తర్వాత, చారంతా పోసుకున్న తర్వాత అప్పుడు చూసి ఒక్కసారి వేసుకోవచ్చు ఉప్పు. ఇప్పుడైతే వేయట్లేదు, ఆల్రెడీ ఉత్తపప్పు ఉడికించుకునేటప్పుడే ఉప్పు వేసుకుంటాం కదా.
తర్వాత లాస్ట్లో పప్పుచారు మసిలేటప్పుడు చూసి వేసుకోవచ్చు ఉప్పు తక్కువగా ఉంటే. ఒక స్పూన్ కారం వేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆ ముక్కలు మగ్గాక ఈ చారంతా కూడా పప్పుచారు అందులో వేసేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. కూరగాయ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయాయండి. హాఫ్ ఉడికిపోవాలన్నమాట. ఒక యాభై శాతం ఉడికించుకున్నాం అనుకోండి సాంబార్లో మనకి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకని ముందుగానే ఇలా ఒక యాభై శాతం అయితే ఉడికించుకోవాలి ఆవిరి మీద. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా చేసి ఉంచుకున్న పప్పుచారుని అయితే ఇందులో వేసేసుకోవాలి. ముక్కలు మునిగే వరకు ఇలా అంతా వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. మళ్ళీ ఇవి ఒక యాభై శాతం ఉడికాయి కదా, ఇప్పుడు ఇంకొక యాభై శాతం ఉడికే వరకు అయితే చక్కగా సాంబార్ అనేది మసలబెట్టుకోవాలి.
చూడండి, సాంబార్ అయితే చక్కగా మరిగిపోతుంది చూసారా, స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను, ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఆహా, అది వేస్తుంటేనే అసలు వాసన అయితే సూపర్గా వస్తుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇక ఒక పది నిమిషాలు బాగా మసిలించుకోవాలన్నమాట ఈ సాంబారు. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని ఒక పావు గంట బాగా మసలబెట్టుకోవాలండి. అంటే ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికే వరకు ఈ సాంబార్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, స్మెల్ అయితే అదిరిపోయింది అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసి సాంబార్ చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఓకే అండి, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకైతే చేసి పెట్టండి. Thank you for watching. Bye bye.